నేను కండె సంజీవ్, హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ మానేటి. ఈరోజు కొత్తకొండ దేవస్థానానికి రథ బండ్లు సంవత్సరం మకర సంక్రాంతి రోజు ఊరూరా నుండి ఎడ్ల బండ్లతో రథాలు రావడం జరుగుతుంది. ముఖ్యంగా భీమదేవరపల్లి మండలం కొత్తపల్లి గ్రామం నుంచి దాదాపుగా పదిహేను పదహారు రథాలు ముస్తాబై రావడం జరుగుతుంది. వాటిని చూడడానికి ప్రజలు హోరెత్తున తరలి వస్తున్నారు. ప్రతి ఏటా ఆ రథాలను తీసుకురావడం జరుగుతుంది. కొత్తకొండ దేవస్థానం చుట్టూ తింపుతారు. ఆ తర్వాత అవి నైట్ అంతా అక్కడే ఉండి తెల్లవారుజామున మళ్ళీ గ్రామానికి చేరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి విలేజ్ నుంచి రథాలు అనేటువంటివి చాలా వస్తున్నాయి కొత్తకొండకు. ప్రజలు కూడా చాలా హోరెత్తున వాటిని చూడడానికి తరలి వస్తున్నారు. కొత్తకొండ వీరభద్రస్వామి దేవస్థానానికి ఈ బండ్లు, రథాలు తరతరాల నుండి వస్తున్న ఈ బండ్లు వస్తున్నాయి. ఈ బండ్లు ముస్తాబై కొత్తకొండ ఆ గ్రామానికి మంచి జరుగుతుంది. ప్రజలకు ఎలాంటి కీడులు లేకుండా ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారని నమ్ముతూ ఈ బండ్లను కొత్తకొండ దేవస్థానం నుంచి.